హాయ్, హలో, నమస్తే, welcome back to my channel It's my Rajadhani. యాక్చువల్గా మా ఇంట్లో function ఉందని చెప్పాను కదా, దానికి కావాల్సిన వంటలు తయారు చేస్తున్నాము. ఈరోజు వంటలు అంటే ఏమేమి చేస్తాను ఏమి అని చూపిస్తాను. అండ్ that మేము ఎలా అరేంజ్ చేస్తాము అక్కడ అవి కూడా ఒక వీడియో చేసి మీకు పెడతాను. సో ఇంకా స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే గులాబ్ జామ్ చేద్దాం అనుకుంటున్నాం అనమాట. సో గులాబ్ జామ్కి ఏమేమి కావాలి, ఫంక్షన్కి కావాల్సిన వంటలు స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి గులాబ్ జామున్తో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం, ఎందుకంటే ఈజీ అండ్ త్వరగా అయిపోతుంది కాబట్టి. అండ్ ఇంకా గులాబ్ జామున్ చేస్తున్నాము స్వీట్ వచ్చేసి. ఇంకా ఇండియా నుంచి లడ్డూలు తెప్పించుకున్నాము, అవి కూడా పెడుతున్నాము. అండ్ తర్వాత వచ్చేసి అంతా వెజ్ అనమాట. function కాబట్టి అన్నీ వెజ్జే పెడుతున్నాం, నాన్ వెజ్ ఏం పెట్టట్లేదు. సో బగారా రైస్, పులిహోర, వైట్ రైస్ అండ్ పప్పుచారు, ఇది వచ్చేసి పన్నీర్ కర్రీ, గుత్తి వంకాయ, క్యాప్సికమ్ చట్నీ అండ్ పెరుగు అనమాట. ఇవన్నీ చేస్తున్నాం. వన్ బై వన్ పనులు స్టార్ట్ చేద్దాం, చూద్దాం పదండి. నేనైతే గులాబ్ జామున్ చేయడానికి ఎంటీఆర్ మిక్సీని వాడతానన్నమాట. ఇంకా ఇవి 2 ప్యాకెట్స్ తెచ్చుకున్నాము. ఈ 2 ప్యాకెట్స్ వేస్తాను, ఎందుకంటే లాస్ట్ టైం మా ఇంట్లో function అప్పుడు గులాబ్ జామ్ చేస్తే అందరికీ చాలామందికి నచ్చిందనమాట. సో అదే స్టైల్లోనే ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నాను. యా, మీరైతే గులాబ్ జామున్ని దేంతో కలుపుతారు? నేనైతే గులాబ్ జామున్ని పాలతో కలుపుతాను అనమాట. ఇట్లా ఒక కప్ ఆఫ్ గులాబ్ జామున్కి 1/4 కప్ ఆఫ్ మిల్క్ వేసి కలుపుతాను అనమాట. సో ఇక్కడ ఒక ప్యాకెట్లో మనకి 1/1 అండ్ 3/4 వచ్చిందనమాట. 1.75 అంటాం మా రాయలసీమ భాషలో అయితే. సో ఒక ప్యాకెట్కి 1.75 వచ్చిందనమాట ఈ పౌడరు. పాలేసి ఇలా కలుపుకుంటాను. కొంచెం ఒకవేళ పిండి లూజ్ అవుతుందేమోనని కొంచెం పిండి తీసి పెట్టుకున్నాను అనమాట కప్పులు. చేతికి ఇలా ఆయిల్ తీసుకొని పిండి కలిపినాక ఇలా 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత చేతికి కొంచెం నెయ్యి పెట్టుకున్నా నేను. మనం గులాబ్ జామున్లు కూడా నెయ్యిలోనే చేస్తున్నాము ఇప్పుడు. సో ఇలా సైజుగా అన్నీ ఒకటే సైజుగా ఇలా చేసి పెట్టుకోవాలన్నమాట.
మిగిలిన పిండితో కూడా ఇలా గులాబ్ జామున్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాని మీద equal measurements of sugar and వాటర్ని బాగా బాయిల్ చేయాలి. ఒక 10 నిమిషాలు బాయిల్ చేసిన తర్వాత ఆ షుగర్ని గట్టిగా కాకుండా కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి. అందులో కొంచెం కుంకుమ పువ్వు, కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ నెయ్యిలో నేను గులాబ్ జామున్ని వేయిస్తున్నాను. లో ఫ్లేమ్ మీదనే వేయించాలి, లేకుంటే బయట కలర్ కనిపిస్తాయి కానీ లోపల ఉడకవన్నమాట. సో అలా గులాబ్ జామున్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను క్యాప్సికమ్ చట్నీ చేసుకున్నాను. తర్వాత మిగిలిన కూరగాయలన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాం అనమాట. లైక్ సాంబార్కి, తర్వాత గుత్తొంకాయకి అండ్ పన్నీర్ కర్రీకి, వీటన్నిటికీ మొత్తం కట్ చేసి పెట్టుకొని తర్వాత చేసుకున్నాము. సో వీడియో తీద్దాం అనుకున్నాం కానీ నాకు టైం.